Chinni chitralu. ఒక పెద్ద సముద్ర తీరంలో ముత్యాల్లా మెరిసే అందమైన రాళ్ల మధ్య గరుకుగా ఉండే ఒక గులకరాయి ఉండేది. అందరూ అందమైన రాళ్లను చూడడానికి ఇష్టపడేవారు. కానీ ఆ చిన్న రాయిని మాత్రం అస్సలు ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. ఆ గులకరాయి కొంచెం విచారంగా ఉండేది. ఒకరోజు ఒక శిల్పి సముద్ర తీరానికి వచ్చాడు. అతను తన కొత్త కళాకృతిని తయారు చేయడానికి రాళ్ళు కోసం వెతుకుతున్నాడు. వివిధ రాళ్లను ఎంచుకొని వాటిని పరీక్షించాడు. అప్పుడు అతను ఆ చిన్న గులకరాయిని తీసుకున్నాడు. శిల్పి నవ్వుతూ గులకరాయిని తన సంచిలో పెట్టుకున్నాడు. శిల్పి ఆ చిన్న గరుకుగా ఉండే గులకరాయిని ఎందుకు ఎంచుకున్నాడు అని ఆశ్చర్యపోతూ ఇతరి రాళ్ళు గుసగుసలాడ్డం ప్రారంభించాయి. గులకరాయి కూడా ఆశ్చర్యపోయింది, కానీ ఏమీ అనలేదు. శిల్పి దానిని తన పని చేసే చోటుకు తీసుకువెళ్ళాడు. అక్కడ శిల్పి ఒక పెద్ద పాలరాయిపై పని చేయడం ప్రారంభించగా గులకరాయి అది ఆసక్తిగా వీక్షించింది. శిల్పి చాలా కాలం శ్రమించి పాలరాతిని అందమైన విగ్రహంగా మార్చాడు. అనంతరం అతను మళ్ళీ చిన్న గులకరాయిని తీసుకుని విగ్రహం మధ్యలో జాగ్రత్తగా ఉంచాడు. ఇది విగ్రహాన్ని స్థిరంగా ఉంచడానికి ఎంతో ముఖ్యమైన భాగంగా మారింది. విగ్రహం పూర్తయిన తర్వాత అందరూ దాని అందాన్ని మెచ్చుకున్నారు. ఒకప్పుడు ఎవ్వరూ పట్టించుకోని ఆ చిన్న రాయి ఇప్పుడు విగ్రహంలో ముఖ్యమైన భాగం అయ్యింది. శిల్పి తన కళాఖండాన్ని పూర్తి చేయడానికి దాని గరుకైన అంచులు మరియు ప్రత్యేక ఆకృతి మాత్రమే అవసరమని ఆ చిన్న రాయి గ్రహించింది. మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.